నమస్తే, నేను మీ ప్రషోబ్ కుమార్, Surgical Oncologist. ఇప్పుడు లంగ్ క్యాన్సర్ గురించి తెలుసుకుందాం. లంగ్ క్యాన్సర్ మనం ఎక్కువగా this is the most common cancer in both, అంటే మగవాళ్ళ ఆడవాళ్ళలో కూడా lung cancer is the most common cancer. దానికి కారణాలు ఏంటి? లంగ్ క్యాన్సర్ ఎక్కువ మంది మనం మగవాళ్ళలో ఎందుకు చూస్తామంటే Smoking, అంటే వాళ్ళకి చుట్టా Smoking కానీ బీడీ సిగరెట్ Smoking వలన ఈ ఊపిరితిత్తులు దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. అలాగే ఆడవాళ్ళలో కూడా ఈ లంగ్ క్యాన్సరే మనం ఎక్కువగా ఎందుకు చూస్తున్నామంటే ఇంతకాలం ముందు విలేజెస్లో ఆ చుల్హాలో ఏదైతే కుకింగ్ ప్రాసెస్ ఉంటుందో వాళ్ళు స్మోక్కి బాగా ఎక్స్పోజ్ అయ్యేవారు. అలాగే ఇప్పుడున్న జనరల్ పాపులేషన్ అంటే సిటీస్లో ఎక్కువ మనం Pollution కి ఎక్స్పోజ్ అవుతున్నాం. So most of the lungs మనం ఏదైతే చూస్తున్నామో అందులో పొల్యూటెంట్ అంటే ఒక బ్లాక్ బ్లాక్ కలర్ ఒక సబ్స్టెన్స్ డిపాజిట్ అవుతూనే ఉంటాయి. సో దీనివలన జనరల్ పాపులేషన్లో కానీ ఓవరాల్గా మేల్స్లో కానీ ఫీమేల్స్లో కానీ lung cancer is the most common cancer in the world. అలాగే ఇండియాలో కూడా మోస్ట్ కామన్ క్యాన్సర్ లంగే. అయితే ఈ లంగ్కి స్క్రీనింగ్ మెథడాలజీస్ మనం అందరినీ, ఎందుకంటే స్క్రీన్ చేయాలంటే లంగ్ని మనం Radiation ఒక ఎక్స్పోజర్ని దృష్టిలో పెట్టుకుంటాం. అంటే Ct scan కానీ X ray కానీ చేయించుకోవాలి. కానీ Ct scan చేయిస్తే మనకి Radiation ఎక్స్పోజర్ ఉంటుంది కాబట్టి అందరినీ మనం వెళ్ళి Ct scan చేయించుకోవాలని చెప్పలేము. సో ఎవరికి Ct scan రికమెండ్ చేస్తాం? అయితే ఈ స్క్రీనింగ్ మాత్రం కేవలం స్మోకర్స్కే చెప్తాం. ఎవరికైనా Smoking habit అంటే thirty years at least fifteen years నుంచి థర్టీ ఇయర్స్ వరకు కంటిన్యూస్గా ఒక ప్యాకెట్ ఎవరైతే స్మోక్ చేస్తారో వాళ్ళనే మనం హెచ్ఆర్సిటీ అనే ఒక టెస్ట్కి పంపిస్తాం. ఆ హెచ్ఆర్సిటీ టెస్ట్లోనే మనకి ఈ లంగ్ క్యాన్సర్ ఒక గుణాలు ఎర్లీగానే కనిపెడతాం. దాన్ని బట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ జరుగుతుంది. కానీ జనరల్ పాపులేషన్లో మాత్రం అందరికీ హెచ్ఆర్సిటీ స్కానింగ్ మనం చేయించము. ఓన్లీ అంటిల్ అన్లెస్ వాళ్ళకి ఏమైనా సిమ్టమ్స్ ఉంటే కానీ మనం Ct scan చేయించం. కానీ ఈ మధ్య కాలంలో మనకి ఇన్సిడెంటల్ క్యాన్సర్స్ అంటే రొటీన్గా హెల్త్ చెకప్కి వెళ్ళి X ray అయితే చాలా తక్కువ డోస్ కాబట్టి చేయిస్తారు. అలాగే దే వేరే ఇప్పుడు కోవిడ్ ఇన్ఫెక్షన్ వచ్చినా లేకపోతే ఏమైనా దగ్గు జలుబు ఉన్నప్పుడు ఎవరైనా Ct scan చేస్తే అందులో మనకి ఈ లక్షణాలు కనిపిస్తే మాత్రం దాన్ని ఇవాల్యుయేట్ చేస్తాం. సో దీన్ని మనం ఇన్సిడెంటల్ కార్సినోమాస్ అంటాం. కానీ లంగ్ క్యాన్సర్కి స్క్రీనింగ్ మాత్రం మనకి గైడ్ లైన్స్ ఓన్లీ స్మోకర్స్ వరకే ఉంది. జనరల్ పాపులేషన్కి మనం ఈ ఒక స్క్రీనింగ్ గైడ్ లైన్స్ వర్తించదు. క్యాన్సర్ అవేర్నెస్ని స్ప్రెడ్ చేయడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. క్యాన్సర్ గురించి అవేర్నెస్ పెరిగితే దాని గురించి భయం పోతుంది.